అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్నది అభిశాపం 3వ భాగం, ప్రదర్శనశాలలో వస్తువు. గాయత్రి ఆనందుల వివాహమైన తరువాత బెంగళూరులో సెటిల్ అవుతారు. గాయత్రి అక్కడ వాతావరణానికి తగ్గట్టుగా లేదని కొంచెం స్టైల్గా పాష్గా తయారు చేయమని మిస్సెస్ సిన్హాకి అప్పచెప్తాడు ఆనంద్. 4 రోజుల తరువాత మిస్సెస్ సిన్హా గాయత్రిని ఒక క్లినిక్కి తీసుకెళ్తుంది. అక్కడ పనిచేసే ఆంగ్లో ఇండియన్ యువతికి గాయత్రిని పరిచయం చేస్తుంది. అంతేకాకుండా ఆనంద్ కోరికను కూడా ఆమెకి వివరిస్తుంది. ఇక్కడి వరకు విన్నాం కదా, ఆ తరువాత కథ. ఆవిడ గాయత్రిని లేచి నిలబడమంది, వెనక్కు తిరగమంది, నడవమని చెప్పింది. గాయత్రి పొడుగాటి జడ చూసి, మీరు జుట్టు కత్తిరించుకుంటారా అంది ఇంగ్లీష్లో. ఆవిడ జడ మీద చెయ్యి వేయబోతుండగా గాభరాగా లేడిలా నో అంటూ గాయత్రి గట్టిగా అరిచి దూరంగా జరిగింది. భయపడకండి మేడం, మీకు ఇష్టం లేకుండా మిమ్మల్ని సంప్రదించకుండా నేనేం చెయ్యను. గాయత్రి జడ ముందుకు వేసుకుని చేత్తో పట్టుకొని, ప్లీజ్ నాకు ఇలాగే బాగుంది, నాకు ఏ ఫ్యాషన్స్ అవసరం లేదు అని ఖచ్చితంగా చెప్పింది. చూడండి మేడం, మీలాంటి అందమైన అమ్మాయిలు ఎప్పుడు ఫ్యాషన్స్లో లీడింగ్గా ఉండాలి, కానీ ఇలా బెదరకూడదు. మిమ్మల్ని చూసి మిగతా అందరూ అనుకరించడానికి తహతహలాడాలి. మీరు ఈ గొలుసు ఎందుకు వేసుకున్నారు? ఈ రింగులు ఎందుకు పెట్టుకున్నారు? ఇవి ఫ్యాషన్కి ప్రతీకలే. సాంప్రదాయాన్ని అందరూ అనుకరిస్తారు, కానీ సాంప్రదాయాన్ని చాలా కొద్ది మందే సృష్టించగలుగుతారు. మీరు చిన్న చిన్న మార్పులతో ఇంకా ఎంతో అందంగా కనిపిస్తారు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు మీరు అందంగా ఉంటే మీ భర్తకి ఎంత గర్వంగా ఉంటుందో ఆలోచించండి. మీరు జుట్టు వదలండి. నేను ఏం కత్తిరించను, దాన్ని ఇంకా ఎలా బాగా అలంకరించుకోవచ్చో మీకు చూపిస్తాను. దాన్ని ఇష్టం లేకపోతే వదిలేద్దురు కానీ ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా రండి, ఒక్క నిమిషం ఇలా కూర్చోండి అంటూ ఆమె కుర్చీ చూపించింది. ఆవిడ తీయటి మృదువైన మాటల్లో ఏదో మంత్రం ఉన్నట్టుంది. ఇష్టం లేకపోయినా ఆవిడ చూపిస్తున్న ఫ్యాషన్కి గాయత్రి మనసు మెత్తబడింది. వచ్చి కుర్చీలో కూర్చుంది. ఆవిడ గాయత్రి జుట్టు విప్పి వెనక నుంచి దాని చివర్ల వరకు బాగా దువ్వింది. ముందుకు వచ్చి గాయత్రి తీసుకున్న మధ్య పాపిడి చెరిపేసి ఎడమవైపుకు పాపిడి తీసింది. కుడివైపు జుట్టుని నుదురు బాగా కనిపించేలా బాగా పైకి దువ్వి ఎడమవైపు క్రిందికి దువ్వింది. జుట్టు చివర్లని రబ్బరుతో బంధించింది. సగం వరకు మడత పెట్టి తీసుకొచ్చి పైకి పెట్టి అడుక్కి దోపి పిన్నులు పెట్టింది. ఇప్పుడు చూడండి అంటూ గాయత్రి గడ్డం పట్టి అద్దం వైపు చూపించింది. అద్దంలో తన ప్రతిబింబం చూసుకున్న గాయత్రికి నోట మాట రానట్టు అయింది. తన ముఖం తనకే చాలా కొత్తగా ఉంది.
సగం మడిచిన జుట్టు హఠాత్తుగా చూస్తే భుజాల దిగువ వరకు ఊరికే దువ్వి వదిలేసినట్లుగా ఉంది. పిన్నులు పెట్టడంతో అటూ ఇటూ కదిపినా కాస్త కూడా చెరగలేదు. పక్క పాపిడి తీసి పైకి దువ్వటంతో నుదురు, గడ్డం, చెంపలు అందంగా కనిపిస్తున్నాయి. ఆవిడ గాయత్రి పెట్టుకున్న బొట్టు తీసి కనుబొమ్మల మధ్యగా గుండ్రని చిన్న బొట్టు పెట్టింది. కనుబొమ్మలకి కళ్ళకి పెన్సిల్తో టచప్ ఇచ్చింది. గాయత్రి వయసు 5-6 సంవత్సరాలు తగ్గినట్లుగా పెళ్లి కాని పిల్లలా ఉంది. గాయత్రిని చూడగానే వావ్, మార్వలెస్ అంది మిస్సెస్ సిన్హా. ఇక తీసేయండి అంటూ గాయత్రి బలవంత పెట్టింది. నోనో, ఇంటికి వెళ్ళి ఆనంద్కి చూపించిన తర్వాత కానీ తీయం, ఇప్పుడు కాదు అంది మిస్సెస్ సిన్హా. ఇంతలో ఆంగ్లో ఇండియన్ యువతి, చూడండి మేడం, మీరు ఈ రకంగా హెయిర్ స్టైల్ చేసుకున్నప్పుడు నల్లటి సాటిన్ స్లీవ్లెస్ జాకెట్ వేసుకుని డార్క్ కలర్స్లో ఏదైనా ప్రింట్ ఉన్న షిఫాన్ కానీ జార్జెట్ కానీ చీర కట్టుకొని మెడలో ఒక ముత్యాల గొలుసు వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటారు అని చెప్పగానే, ఓకే, ఈరోజు అలాంటి జాకెట్లు ఆర్డర్ ఇస్తాం అంది మిస్సెస్ సిన్హా. గాయత్రి ఇంటికి వస్తుంటే తనకి తానే మారినట్లుగా అనిపించసాగింది. మనస్సులో అలంకరణ వల్ల వచ్చిన ఇబ్బంది ఏం లేకపోయినా తన వ్యక్తిత్వం ఏదో పోగొట్టుకున్న బాధ కలగసాగింది. ఇద్దరు ఇంటికి వచ్చేసరికి ఆనంద్ వచ్చి ఉన్నాడు. అతనితో పాటు ఇంకో ఇద్దరు కూర్చున్నారు. ఆనంద్ వచ్చి తలుపు తీయగానే అక్కడ నిలబడి ఉన్న గాయత్రిని చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆనందం పట్టలేనట్టుగా గభాల్న గాయత్రి మోకాళ్ళ దగ్గర చేతులతో చుట్టేసి పైకి ఎత్తి గిరిగిరా తిప్పాడు. వచ్చిన వాళ్ళు కూడా గాయత్రిని ప్రశంసించారు. ఆనంద్, నేనన్నమాట నిలబెట్టుకున్నానా? నీకిప్పుడు తృప్తిగా ఉందా అంది మిస్సెస్ సిన్హా. ఓ thank you అంటూ ఆనంద్ గాయత్రిని దించి ఆవిడ దగ్గరికి వచ్చి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ రాత్రి భోజనాలై పడుకోబోతుండగా ఆనంద్ గాయత్రిని పిలిచి తన చేతిలో ఉన్న పల్చటి నైట్ గౌన్ని వేసుకోమని గాయత్రికి ఇచ్చాడు. ఛీ, నేను వేసుకోను, నాకు అసహ్యం, ఒళ్ళంతా కనిపిస్తుంది చీత్కారంగా చూస్తూ అంది గాయత్రి. గాయత్రి, ఇక్కడందరూ వేసుకుంటారు, నీకు అలవాటు లేక అలా ఫీల్ అవుతున్నావంతే. 2 రోజులుంటే నీకే హాయిగా ఉంటుంది. అతను ఎంత నచ్చ చెప్పినా అస్సలు వినలేదు. బ్రతిమలాడాడు. నిన్ను ఆ గౌన్లో చూడాలని సరదాగా ఉంది నాకు, వేసుకో ప్లీజ్. చిచి, అవేం సరదాలు, వెధవ సరదాలు. వెధవ సరదాలా? నువ్వేం పరాయి వ్యక్తివా, నా భార్యవేగా. భార్య అయితే మాత్రం మర్యాద అవసరం లేదా? అతను గాయత్రికి నచ్చ చెప్పలేకపోయాడు. షాపులో ఆ పింక్ కలర్ నైట్ గౌన్ చూడగానే ఖరీదు ఎక్కువని కూడా చూడకుండా కొనేశాడు. కానీ గాయత్రి అలా తిరస్కరిస్తుందని కలలో కూడా అనుకోలేదు. అతనికి ఆశాభంగం కలిగింది. తన ఆనందం ఏమిటో అర్థం చేసుకోలేని భార్య మీద కోపం కూడా వచ్చింది.
సరే, నీ ఇష్టం అంటూ అతను గౌను మంచం మీద గిరాటు కొట్టి వెళ్ళి బాల్కనీలో కూర్చున్నాడు. అరగంట సేపు చూసింది గాయత్రి. అతను పడుకోవటానికి రాలేదు. మామూలుగా అయితే అతను పడుకునే వేళకి టంచనుగా వచ్చి పడుకుంటాడు. గాయత్రి లేచి బాల్కనీలోకి వచ్చి చూసింది. ఆనంద్ కుర్చీలో కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు. వచ్చి పడుకోండి, 10 దాటింది అని అంది. నాకు నిద్ర రావటం లేదు, నువ్వు వెళ్ళి పడుకో. నా మీద కోపం వచ్చిందా? రాదా, నీ రూపం చూసి నేను మోసపోయాను. నువ్వింత ఈడియట్ అని అనుకోలేదు. నీకింత చాదస్తం ఉందని తెలిస్తే నిన్ను పెళ్లి చేసుకునేవాడినే కాదు. నా దృష్టిలో భార్య స్థానం వేరు. భార్య అంటే ఎల్లవేళలా భర్త గురించి ఆలోచించాలి, అతని వెంటే ఉండాలి. ముసలమ్మల వంటింట్లో మగ్గుతూ చాదస్త భావాలతో ఉండే వాళ్ళంటే నాకు అసహ్యం. అలాంటి వాళ్ళు భార్యలు కాదు, రాక్షసులు. నాకు కావలసిన ఆనందం ఏదో నాకు ఇంట్లో నా భార్య దగ్గరే దొరకాలి. దానికోసం నేను బయటికి వెళ్ళను, పరాయి ఆడవాళ్ళ కోసం చూడను అంటూ అతను వేగంగా అన్నాడు. గాయత్రి జవాబు చెప్పలేనట్టుగా వెనక్కు తిరిగి వచ్చింది. ఆనందికి తనకి మధ్య అభిప్రాయ భేదమా? గాయత్రికి హఠాత్తుగా అనుక్షణం అభిప్రాయ భేదాలతో దెబ్బలాడుకునే తల్లిదండ్రులు కళ్ళ ముందు కదిలాడారు. తల్లి చాదస్తం, తండ్రి కోపం, ఆ ఇద్దరి మధ్య అంతులేని ఎడం. ఆ పోట్లాటలు భరించలేని తను ఎప్పుడు ఇంత గొడవ దేనికి, అమ్మ నాన్న చెప్పినట్టు వింటే సరిపోయేది కదా అని అనుకునేది. కానీ అమ్మ చచ్చినా మారేది కాదు. తను కూడా అమ్మలాగానే అవుతుందా? ఆహా, కాకూడదు. తను అతని భార్య అయింది. అతని ఇష్టం గమనించి నడుచుకోవాలి. అతన్ని సంతోషపెట్టడం తన కర్తవ్యం. నువ్వింత ఈడియట్వి అనుకోలేదు. అతని మాటలు శూలాల్లా తగులుతున్నాయి. గాయత్రి చాలాసేపు మౌనంగా ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. తర్వాత ఒక నిశ్చయానికి వచ్చిన దానిలా ఆ నైట్ గౌన్ చేతుల్లోకి తీసుకుని వెళ్ళి అది వేసుకుంది. నిలువుటద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటే తనకే సిగ్గేసింది. అలా గాయత్రి వచ్చి మంచం మీద కూర్చుంది. ఎంతసేపు అలా కూర్చుందో గాయత్రికే తెలియదు. ఈలోపు ఆనంద్ లోపలికి వచ్చాడు. లైట్ తీసేయబోతూ యథాలాపంగా మంచం వైపు చూశాడు. అక్కడ మంచం మీద భార్యని చూడగానే అతని ముఖం ఆనందంతో వెలిగిపోయింది. లైటు తీయటం కూడా మర్చిపోయి గబాల్న మంచం దగ్గరికి వచ్చాడు. గాయత్రి మాట్లాడలేదు. అతని ముఖంలో వెలుగుతున్న ఆనందాన్ని చూస్తుంది. అతను గాయత్రి మీద పూర్తిగా పడిపోయినట్లుగా I love you Gayatri, I love you ఉద్రిక్తతో ఆవేశంగా అన్నాడు. ఈ మాటలు పల్చటి నైట్ గౌన్లో శరీరం చూస్తే కానీ అతని నోటి వెంట రాలేదు. గాయత్రికి అది బాధ కలిగించింది.
తప్పనిసరి పరిస్థితుల్లో గాయత్రి కొద్ది కాలంలోనే అక్కడ జీవన రీతికి, ఫ్యాషన్లకి, భర్త కోర్కెలకి అలవాటు పడింది. కానీ మనసు మాత్రం రవ్వంత కూడా మారలేదు. ఈ మారని మనసు ఆనంద్కి తెలియకుండా జాగ్రత్త పడుతుంది. ఆనంద్ కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. తోటివారు కూడా అతని అదృష్టానికి అనుకూలవతి అయిన అతని భార్యని చూసి ఈర్ష్యపడసాగారు. గాయత్రి అందం తన ఒక్కడికే పరిమితమని ఆనంద్ అనుకోడు. నలుగురిలో ప్రదర్శించాలి. ఈ అపురూప సౌందర్యం తన సొత్తు అని అందరికీ తెలియచేయటానికి గర్వపడతాడు. ఎవరైనా అతని వైపు ఈర్ష్యగా చూస్తే అతనికి అంతులేని ఆనందం. క్లబ్కి వెళ్ళినప్పుడు అందరి కళ్ళు గాయత్రి వైపు తిరుగుతుంటే అతను ఈర్ష్యపడడు, తన అధిక్యతకి గర్విస్తాడు. గాయత్రికి మాత్రం అందరి చూపులు తన మీద ఉంటే చిరాగ్గా, ఇబ్బందిగా ఉండేది. తనకు తనే ప్రదర్శనశాలలో వస్తువులా అనిపించేది. తను చేసే ఈ పనుల్లో మనసు మహాపెడగా ఉండేది. గాయత్రి సంతోషంగా లేదన్న సంగతి ఆనంద్కి కూడా తెలియదు. అతను మాత్రం స్వర్గంలో ఉన్నట్లుగా ఉంటాడు. ఒకనాడు మిస్సెస్ కపూర్ సిమ్లా నుంచి చెల్లెలు వచ్చిందని తెలిసిన వాళ్ళందరినీ ఇంటికి పిలిచింది. గాయత్రి కూడా వెళ్ళింది. మిస్సెస్ కపూర్ తన చెల్లెల్ని పరిచయం చేయటంలో ఒక నిగూఢ అర్థం కూడా ఉంది. వచ్చిన ఆడవాళ్ళందరికీ లైలాని చూపించి మీ కుటుంబాల్లో లైలాకి తగిన వరుడు ఉంటే చూడండి అని చెప్పింది. ఆ తరువాత లంచ్ చేసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఇంటి దగ్గర నుండి గాయత్రికి ఫోన్ వచ్చింది. ఆదివారం అవటం వల్ల ఆనంద్ ఇంటి దగ్గరే ఉన్నాడు. గాయత్రి, మీ అమ్మ ఊరు నుంచి వచ్చింది, వెంటనే రా. హా, నిజంగానా? ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అందరూ కార్డ్స్ ఆడటానికి కూర్చోబోతుంటే క్షమాపణ చెప్పి ఇంటికి బయలుదేరింది. గాయత్రి ఆనందంగా ఇంటికి రాగానే కాలింగ్ బెల్ కొట్టింది. తలుపు తెరుచుకుంది. కొద్దిగా మాత్రమే తలుపు తెరిచి ముక్కు పుడక మెరుస్తుండగా ముఖం మాత్రమే బయటకు పెట్టి వచ్చిన వ్యక్తి ఎవరా అని చూసింది కస్తూరమ్మ. పక్క పాపిడితో భుజాల కింద వరకు జుట్టు విరబూసుకొని, స్లీవ్లెస్ ఎర్రటి జాకెట్ వేసుకొని, ఎరుపు నీలం రంగులో పెద్ద పెద్ద పువ్వులున్న పల్చటి షిఫాన్ చీర కట్టుకున్న ఆ అమ్మాయిని ఆవిడ గుర్తుపట్టలేదు. మా అమ్మాయి ఇంట్లో లేదు, అల్లుడు గారు ఇప్పుడే బయటికి వెళ్ళారు, మీరెవరో గాని తర్వాత రండి అని గబగబా చెప్పేసి దడాలన తలుపు మూసేసింది. గాయత్రి తెల్లబోయింది. వెంటనే పకాలన నవ్వేసింది. మళ్ళీ కాలింగ్ బెల్ నొక్కి ఈసారి ఆవిడ తలుపు తీయగానే నెట్టుకొని లోపలికి వస్తూ, అమ్మా నేను, నన్ను గుర్తుపట్టలేదా అంటూ గట్టిగా కౌగిలించుకుంది. కూతుర్ని చూసి తన కళ్ళని తానే నమ్మలేనట్టుగా కస్తూరమ్మ గారు విస్తుపోయింది. ఆ, నువ్వటే? నేనింకా ఎవరో అనుకున్నాను. ఇందాకచ్చు ఇలాగే ఉన్న ఇద్దరు అమ్మాయిలు వస్తే అల్లుడు గారు నువ్వు లేవని చెప్పి పంపేశారు. ఆయన ఇంత క్రితమే ఎవరో స్నేహితులు వస్తే వాళ్లతో కలిసి బయటికి వెళ్ళారు అంటూ ఆవిడ కూతుర్ని మళ్ళీ యగాదిగా చూసింది.
ఇదేం వేషమే నీకు? నా బొంద, కన్నతల్లిని నేనే గుర్తుపట్టలేకపోయాను. అమ్మా, నేనిక్కడ కస్తూరమ్మగారి అమ్మాయి గాయత్రిని కాదమ్మా, పైలట్ ఆనంద్ భార్యని, మిస్సెస్ ఆనంద్ని. నువ్వు నా పేరు చెప్తే ఎవ్వరికీ తెలీదు. ఇదేం చిత్రమే, పెళ్ళైతే మాత్రం ఉన్న పేరు పోగొట్టుకుంటారా? మాకు పెళ్ళిళ్ళు అవ్వలేదా? మీ కాలం వేరులే అమ్మా. అవును గాని నాన్నేరి, నువ్వెలా వచ్చావు? ఎప్పుడు బయలుదేరావు? నాకు కనీసం ఉత్తరమైనా రాయలేదే? ఉత్తరం రాయటానికి నేను అనుకున్నది ఎప్పుడే. నిన్న మధ్యాహ్నం సుబ్బులు అత్తయ్య ఇక్కడున్న తమ్ముడి దగ్గరకు వస్తుంది, నన్ను కూడా రమ్మంది. మీ నాన్న ఊర్లో లేరు, వెళ్ళటమా మానటమా అని సంశయించాను. చివరికి తెగించి ప్రయాణం అయ్యాను. 4 గంటల బస్సుకి బయలుదేరాను. సుబ్బులు పిన్ని తమ్ముడు ఇక్కడికి తీసుకొచ్చి దించి వెళ్ళాడు. అబ్బా, ఎంత మంచి పని చేశావమ్మా, నిన్ను చూసి సంవత్సరాలైనట్టుగా ఉంది. గాయత్రి తల్లి మెడ చుట్టూ మళ్ళీ చేతులు వేసింది. కంటికి కనిపిస్తే ఇలా వేలాడుతున్నావు, నీకు అసలు అమ్మ అనేది ఉందని గుర్తుందా? ఎన్ని ఉత్తరాలు రాశాం, ఒక్కనాడైనా పండక్కైనా వచ్చారా? ప్రతి పండక్కి మీరు వస్తారేమో అని ఆశపడేదాన్ని, బోలెడన్ని పిండి వంటలు చేసేదాన్ని. అన్నీ చివరికి ఎవరికెవరికో పెడుతుంటే ఎంత బాధేసేది. నాదేం దురదృష్టమో గాని ఒక్క పిల్లనన్న మాటే గాని ఒక్క ముద్దు ముచ్చట లేదు కదా అంటూ ఆవిడ కళ్ళంబడి నీళ్లు పెట్టుకుంది. ఆయనకి సెలవు దొరకలేదమ్మా. సరే నువ్వురా, కాఫీ ఇస్తాను అని గాయత్రి తల్లి చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది. పడక గదిలో వరుసగా ఉన్న సామాను చూసి తెల్లబోయి తల్లి వైపు చూసింది. కస్తూరమ్మ గారు సంజాయిషి ఇస్తున్నట్లుగా అంది. నీకు ఇష్టమని పనసకాయ తెచ్చాను, అది అరిసెల బుట్ట. ఈ డబ్బాలో కజ్జికాయలు, కారపూస, మునపసున్ని ఉంది. ఇవి అప్పడాలు, వడియాలు. ఆ పెట్టే నీ పెళ్ళికి వచ్చిన ప్రజెంటేషన్ సామాను. కస్తూరమ్మ గారు వెళ్ళి తన పెట్టె తెరిచి 4-5 కంచిపట్టు చీరలు బయటికి తీస్తూ, ప్రతి పండక్కి నువ్వు వస్తావేమోనని బట్టలు తెప్పించడం ఇలా దాచడం సరిపోయింది. అవన్నీ చూడగానే గాయత్రి కళ్ళు చెమ్మగిల్లాయి. అలా ఓ గంట అయిన తర్వాత, ఈ ఊరు నుంచి వెళ్ళే వరకు నేను వంట చేస్తాను అని అంది కస్తూరమ్మ గారు. గాయత్రి నవ్వింది. మా వంటలు నీకు రావులే అమ్మా, నేను చేస్తానులే. అదేమిటే, పెద్దదాన్ని నేనుండగా నేను లేకపోతే నీకు ఎలాగూ తప్పదు పదా. వంట మొదలుపెట్టినప్పటి నుంచి గాయత్రి ఈ చాకుతో ఎలాగే, గాయత్రి గ్రైండర్తో ఎలాగే, గాయత్రి దీంతో ఎలా కోస్తారే అంటూ కేకలు పెడుతూనే ఉంది. గాయత్రి వచ్చి సగం పని పైగా తానే చేసింది. వంటంతా అయిపోయింది. అన్నీ టేబుల్ మీద పెట్టి భోజనానికి సిద్ధం చేసి ఆనంద్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతలో ఫోన్ మోగింది. ఆనంద్ ఫోన్ చేశాడు. గాయత్రి, ఇక్కడ ఫ్రెండ్ ఇంట్లో డిన్నర్ ఉంది, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేయి.
అయ్యో అదేంటండి, అమ్మ ఇంటి దగ్గర వంట చేసింది, మీకోసం ఎదురు చూస్తున్నాం మేము. Don't talk nonsense. Dinner ఇచ్చేది మా సీనియర్, మానటానికి వీల్లేదు. వంట చేస్తే మీ అమ్మని తినమను, మిగతాది పని మనిషికి ఇచ్చేయి. త్వరగా రా, 7:30కి రెడీగా ఉండు. మిస్సెస్ కపూర్ వస్తూ నిన్ను వాళ్ళ కారులో తీసుకొస్తుంది అని అతను ఫోన్ పెట్టేశాడు. గాయత్రి ముఖం చిన్నపోయింది. తల్లికి బాధపడుతూనే ఈ విషయం చెప్పింది. అయ్యో అల్లుడు గారు ఇంటికి రారా, సరే ఏం చేస్తాం, నువ్వెళ్ళు అనగానే గాయత్రి బాధగా వెళ్ళిపోయింది. కస్తూరమ్మ గారు ఒక్కరే కూర్చుని భోజనం చేస్తుంటే బొత్తిగా అన్నం సహించలేదు. మధ్యలోనే చేతులు కడుక్కొని లేచేసింది. మర్నాడు ఉదయం ఆ వండిందంతా పని మనిషికి ఇస్తుంటే ఆవిడ ప్రాణం పుసూరుమంది. గాయత్రి సాయంత్రం వేళ ఏ పార్టీకి వెళ్లే ముందు షాంపూ వేసుకుని జుట్టుని పొడిగా ఉంచుకుని వెళ్ళటం ఆవిడ చూసింది. కానీ శుక్రవారం నాడు తలంటు పోసుకోకపోవడం చూసిన తల్లి, నువ్వు చేసే పని ఒక్కటీ సరిగ్గా లేదు. వేలాపాలా లేకుండా ఈ తల రుద్దుకోవడం ఏంటి? శుక్రవారం నాడు మానేయటం ఏంటి? ఆడవాళ్ళకి తలంటి ఎంత శుభప్రదం అంటూ సనుగుడు మొదలుపెట్టింది. గాయత్రి మెదలకుండా వెళ్ళి తల రుద్దుకొని వచ్చింది. ఆవిడ గాయత్రిని కూర్చోపెట్టి చిక్కు తీస్తూ, అంత పొడుగుండే జుట్టుని ఎలా కట్ చేయబుద్దయిందే? జడల దయ్యాల్లాగా ఆ జుట్టు విరబోసుకోవటం ఏమిటే? ఇదేం ఫ్యాషను? అన్నిటికీ ఇదో మాట నేర్పుతావు. వాళ్ళెవరిదో ఫ్యాషన్ అని మనం నేర్చుకోకపోతే మన ఫ్యాషనే వాళ్ళు నేర్చుకోవచ్చుగా అంటూ జడవేసిన తర్వాత గాయత్రి తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. ఇంకా ఇంటి దగ్గర కబుర్లేంటమ్మా? నాన్న కూడా వస్తే బాగుండేది. ఆయనకి తీరికెక్కడే తల్లి, తన వ్యాపారమే కాకుండా ఊరి రాజకార్యాలన్నీ ఈయనకే కావాలి. ఉన్న పెట్రోల్ బంక్ చాలదన్నట్టు ఇంకోటి తీసుకున్నారు. వద్దంటే వినరు కదా. ఆ మధ్య జ్వరం వచ్చినప్పటి నుంచి మనిషి డీలా పడిపోయారు. 2 వారాలు మూసిన కన్ను తెరవలేదు. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని గడిపాననుకో. గాయత్రి చటాలన లేచి కూర్చొని, నాన్నగారికి అంత జ్వరం వచ్చిందా? మాకు కనీసం ఉత్తరమన్నా రాయలేదే? అయ్యో మీకు రాయకపోవటం ఏమిటే, నేనేగా రాసింది. మీ ఆయన జవాబు కూడా రాశాడు కదా. నిజంగానా? నాకు చెప్పనే లేదు. గాయత్రి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎన్నడూ ముక్కు చీదని మనిషాయే. 2 వారాలు మూసిన కన్ను తెరవకపోయేసరికి నేను పడిన కంగారు అంతా ఇంతా కాదు. పాపం ఆ ప్రశాంత్ ఎంత సాయం చేశాడో. నేను ఒట్టి పిరికి చచ్చిందాన్నిగా ఒకటే ఏడుస్తుంటే ధైర్యం చెప్పేవాడు. ఆ అబ్బాయి రుణం తీర్చుకోలేను. నాన్నగారు అతనికి ఉద్యోగం ఇప్పించారు కదూ, ఎంత కృతజ్ఞత అని. పాండురంగారావు గారికి కూడా కన్న కొడుకులా సేవలు చేస్తున్నాడు. మా 2 కుటుంబాలకి అతనే దీపంలా అయ్యాడు. గాయత్రి ఊకొడుతూ వింటుంది. ఎంత బుద్ధిమంతుడనుకున్నావు? 1,00,000 కోట్లల్లో ఒక్కరు కూడా ఉండరేమో. అతనికి కాబోయే భార్య బంగారు పూలతో పూజ చేసి ఉంటుంది. నేను అతనికి చెప్పేశాను, నువ్వెక్కడా సంబంధాలు చూడకు, నీకు అన్ని విధాలా తగిన పిల్లని చూసే బాధ్యత నాది అని. నవ్వి ఊరుకున్నాడు.
అతని కోసం ఎంత కష్టపడైనా సరే మంచి పిల్లని వెతికి తీరుతాను. గాయత్రి అలా అనగానే చిరునవ్వు నవ్వింది. తల్లి చాదస్తం, ఆ మాటలు ఎంతో హాయిగా ఉన్నాయి. గాలిలో తిరిగి తిరిగి అలసిపోయిన పిట్ట గూడుకి చేరి తల్లి రెక్క కింద వెచ్చగా ఒదిగినట్టుగా ఉంది. ఆ రాత్రి గాయత్రి భర్తని తండ్రి సుస్థి గురించి అడిగింది. అదా, ఆ ఒట్టి జ్వరమేగా, అక్కడ ప్రశాంత్ ఎలాగూ ఉన్నాడు. ఏదైనా సీరియస్ అయితే ఫోన్ చేసి చెప్పమన్నాను. ఆ ఉత్తరం నువ్వు చూసి ఇక వెళ్తానని గొడవ చేస్తావని చెప్పలేదు. గాయత్రి ఏం మాట్లాడలేకపోయింది. కస్తూరమ్మ గారు పని మనిషి వచ్చే వరకు ఆగరు. ఆ లోపల ఇల్లంతా సర్ది తనే ఒకసారి ఊడ్చేస్తుంది. వచ్చిన రోజునే అడిగేసింది, గాయత్రి, నేను నీకు ఇచ్చిన దేవుడి ఫోటోలు ఏవి? ఎప్పుడూ ఏదో పని తిరగడంలోనే సరిపోతుందమ్మా. దీపం పెట్టడానికి నాకు స్థిమితమే ఉండట్లేదు. మొదటి కొద్ది రోజులు పెట్టాను, కుదరక తీసి దాచేశాను. పోనీ మనసులో అయినా దైవ ప్రార్థన చేసుకుంటున్నావా? అసలు ఆ సంగతి గుర్తుండదమ్మా. ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. బాగానే ఉంది వరస. ఇదేం సంసారమే తల్లి. అంతేకాదు, ఇదేం ఘోరం, ఈ తాగుడు ఇంట్లోనేనా? నువ్వు నీ చేతులతో అందివ్వడమా? అయినా అతనికి కాదని చెప్పాల్సింది పోయి నువ్వు వంత పాడితే ఎలా? అతనికి ఆ పాడలవాటు నువ్వు మాన్పించాలి అంటూ కేకలు వేసింది. నీకు తెలీదమ్మా, కాదని నేను చెప్తే వినరు. ఆయన ఏది నా కోసం మానరు, నేనే మారాలి. నేను కోపగించుకున్నాననుకో, ఇక నువ్వు నాన్న పోట్లాడుకున్నట్టే ఉంటుంది. మేమలా కీచులాడుకోవటానికి వీలుండదు. ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తుంటారు, లేకపోతే మేం వెళ్ళాల్సి వస్తుంది. కాస్త ఏదైనా బయటికి పొక్కితే ఇక రకరకాల వదంతులు వస్తాయి. ఇదంతా చూసిన కస్తూరమ్మ గారు ఏడవసాగింది. నువ్వేం బాధపడకమ్మా, ఆయన నన్ను బాగా చూస్తారు, నా గురించి నువ్వేం దిగులు పడకు అంటూ గాయత్రి తల్లిని ఓదార్చింది. నెల రోజులు ఉందామని వచ్చిన కస్తూరమ్మ గారు వారం తిరగకుండానే ప్రయాణమైంది. ఆనంద్ గాయత్రి ఇద్దరూ ఇంట్లో ఉండనే ఉండరు. 1-2 రోజులు మాత్రం ఆవిడిని ఊరంతా తిప్పి చూపించారు. కూతుర్ని అల్లుడిని కూర్చోపెట్టి వడ్డిస్తూ భోజనం పెట్టాలని ఆవిడికి ఎంతగానో ఉండేది. ఆనంద్కి అన్నీ టేబుల్ మీద పెడితే తనకి తాను వడ్డించుకోవటం అలవాటు. ఆవిడ ఓ పక్కనే ఉండేది. ఆవిడెంతో దిగులుగా తిరుగు ప్రయాణమైంది. అమ్మా, నాన్నని కూడా ఒకసారి రమ్మని చెప్పు అని అంది గాయత్రి. చెప్తానే, 4 నెలల క్రితం మీ నాన్నగారు మామగారు వచ్చారుగా. వచ్చారు, కానీ 2 రోజులే ఉన్నారు కదమ్మా. ఆ మాట వినగానే కస్తూరమ్మ తన మనసులోనే, ఈ ఇంట్లో మీ ఇద్దరే తప్ప ఇంకెవ్వరూ ఉండలేరు, మీకు అడ్డుగా ఉన్నామనే శంక కలుగుతుంది అని అనుకుంది. తనని కూతురి దగ్గరికి పంపమంటే భర్త ఎందుకు వాయిదాలు వేస్తూ వచ్చాడో ఆవిడికి ఇప్పుడు అర్థమైంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.